Sit straight. Ready Charan. Sit straight, sit easy, sit straight, sit easy, sit straight, sit easy, sit straight. Okay, ఈరోజు ఒక మంచి గేమ్ అయితే ఆడదాము. ఓకేనా? కొద్ది ముందుకు రానన్న. ఈరోజు ఒక మంచి గేమ్ ఆడదాము. ఆల్రెడీ బి సెక్షన్ వాళ్ళు ఆడినారు గేమ్.
బాయ్స్ ఆడలే సార్.
ఓకేనా? బాయ్స్ ఆడలేదు, గర్ల్స్ మాత్రమే ఆడినారు. ఇప్పుడు గర్ల్స్ బాయ్స్ అన్ని ఏ సెక్షన్ వాళ్ళు బి సెక్షన్ వాళ్ళు అందరూ తెలుసుకుంటారు ఈ ఆట. ఓకేనా? ఆల్రెడీ మనము కొన్ని గేమ్స్ ఆడినాం కదా, ఆడినాము.
Sir.
తర్వాత వచ్చేసి రన్నింగ్ రిలే ఆడినాము. ఈరోజు ఆడే ఆట ఏదంటే మ్యూజికల్ నెంబర్.
Number.
కానీ ఎందుకు మళ్ళీ మైనర్ గేమ్స్ ఎందుకే ఆడాలి, మేజర్ గేమ్స్ కాకుండా మైనర్ గేమ్స్ ఎందుకు ఆడతారు? ఓకేనా? మళ్ళీ నేను మాట్లాడిన తర్వాత మిమ్మల్ని అడుగుతాను ఇప్పుడు. ఓకే, మేజర్ గేమ్స్ కాకుండా మైనర్ గేమ్స్ ఎందుకు ఆడతారు? చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎక్కువగా మైనర్ గేమ్స్ ఎందుకు ఆడతారంటే, మన ఒత్తిడి ఉంటుంది కదా, ఇప్పుడు చాలా మెంటల్ స్ట్రెస్ ఉంటాం కదా, ఏవేవో ఆలోచిస్తుంటాం కదా, అవన్నీ మనము ఒకసారి మర్చిపోయి బాగా శరీరాన్ని తేలిక చేసుకొని బాగా నవ్వుకుంటూ ఉండే ఆటలు ఏమన్నా ఉన్నాయంటే అవి మైనర్ గేమ్సే.
Minor games.
చిన్నవాళ్ళైనా కానీ పెద్దవాళ్ళైనా కానీ మెంటల్ స్ట్రెస్ను మర్చిపోయి బాగా తేలికగా నవ్వుకుంటూ ఉండే ఆటలు ఏమన్నా ఉన్నాయంటే ఏ ఆటలు?
Minor minor games.
Minor గేమ్సే. మనం ఈరోజు ఆడే మ్యూజికల్ నెంబర్ ఆడే ఆట వలన ఏంటి ఉపయోగం ఏంటంటే బాగా బాడీని కంట్రోల్ చేసుకోవచ్చు. ఏంటి? బాడీని కంట్రోల్ చేసుకోవచ్చు.
Control చేసు.
అదేవిధంగా ఇంకా ఏం నేర్చుకోవచ్చు అంటే క్రమశిక్షణ నేర్చుకోవచ్చు. ఏం నేర్చుకోవచ్చు?
క్రమశిక్షణ.
క్రమశిక్షణ నేర్చుకోవచ్చు. ఓకేనా? మరియు ఇంకా ఏం నేర్చుకోవచ్చు అంటే చురుకుగా ఉండడం నేర్చుకోవచ్చు. ఏంటి?
చురుకుగా ఉండడం.
చురుకుగా ఉండడం నేర్చుకోవచ్చు. అదేవిధంగా ఐక్యత భావన. నేను ఫోర్ అంటాను, ఫైవ్ అంటాను, సిక్స్ అంటాను కదా, అలాంటప్పుడు మీరు ఏమవుతారు?
Yes sir.
అందరు ఆ యూనిట్ అవుతున్నారు కదా, అంటే దానివలన ఏమవుతున్నారు?
Round shape రావాలి.
ఒక ఐక్యత భావన అనేది నేర్చుకుంటున్నారు, యూనిట్గా ఉండడం అనేది నేర్చుకుంటున్నారు, టీం యొక్క స్ఫూర్తి అనేది నేర్చుకుంటున్నారు. ఓకేనా? వేగంగా పరిగెత్తుతున్నాం కదా, అవునా?
Yes sir.
నవ్వుతూ పరిగెత్తా ఉంటాం కదా. తర్వాత ఫోర్ ఫైవ్ అన్నప్పుడు ఐక్యతగా వస్తున్నాం కదా. సో అలాగా ఇక్కడ ఎవరైనా కానీ పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా కానీ ఎవరు చిన్నపిల్లలు కానీ ఎక్కువగా దేనికి ఇంపార్టెంట్ ఇస్తున్నారంటే ఈ మధ్య కాలంలో మైనర్ గేమ్స్కి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తున్నారు.
Minor games.
ఇవి ఆడేటివి చిన్న చిన్న ఆటల్లాగానే అనిపిస్తాయి, కానీ దీని నుంచి నేర్చుకున్నటువంటి గొప్ప గొప్ప పాఠాలు ఉంటాయి. ఓకేనా? ఏముంటాయి? గొప్ప గొప్ప పాఠాలు ఉంటాయి.
గొప్ప గొప్ప.
ఐక్యతా భావన అనేది ఒక గొప్ప పాఠమే కదా, అవును కదా? ఇలాగ ఐక్యత ఉన్నటువంటిది ఒక గొప్ప భావనే కదా, చురుకుగా ఉండడం ఒక గొప్ప భా భావనే కదా, గొప్ప మనసే కదా, గొప్ప ఆలోచనే కదా. సో కాబట్టి ఇలాంటి ఆటలు ఆడటం వల్ల మనం ఆరోగ్యకరంగా ఉంటాం అన్నిటికన్నా. ఓకేనా? సో మెంటల్ స్ట్రెస్ తగ్గాలంటే మనము ఇలాంటి మైనర్ గేమ్స్ ఆడుతూనే ఉండాలి. ఆడదామా? ఫస్ట్ బాయ్స్ని ఆడిస్తాను. ఓకే.